శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 25వ తారీఖు మార్చి 2020 సంవత్సరమున మొదలయ్యేటువంటి ఉగాది అంటే శ్రీ శార్వరినామ సంవత్సర సంవత్సరాది రాశి ఫలాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలని ఈ ఉగాది అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క గ్రహచార అంటే గ్రహ సంచారం అనేటువంటిది ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఏమిటంటే గురుగ్రహం మారుతోంది. అలాగే శనీశ్వరుడు రీసెంట్గా ఒక 2 నెలల క్రితం మాత్రమే ఆయన మకర రాశిలో ప్రవేశించడం జరిగింది. అలాగే రాహుకేతువులు కూడా మార్పు అనేటువంటిది సాధ్యపడింది. అంటే ప్రధాన గ్రహాలు 4 కూడా ఈ సంవత్సరం మార్పుకు గురైనాయి గనక అన్ని రాశుల మీద వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా గురుడు ఇక్కడ 29 మార్చి 2020 నుంచి అతిచారవశాత్తు మకర రాశిలో నీచ రాశిలో తన నీచ క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత 30 జూన్ వరకు అక్కడుండి 30 జూన్ నుంచి వక్రించి తిరిగి తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత వక్ర త్యాగం చేసి 20 నవంబర్ నుంచి మరల మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక శని ఈ సంవత్సరం మొత్తం అంటే ఈ సంవత్సరం మొత్తం ఉగాది నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహు సంవత్సరాది మొదలు కూడా 23 సెప్టెంబర్ వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 23 సెప్టెంబర్ నుంచి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే కేతువు కూడా 23 సెప్టెంబర్ నుంచి గతంలో ధనుసు రాశిలో ఉన్నటువంటి కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఇలా ప్రధానమైనటువంటి ఈ 4 గ్రహాలు కూడా ఈ సంవత్సరం దాదాపుగా వాళ్ళ వాళ్ళ రాసుల యొక్క పరిస్థితిని మార్చుకోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇది ఒక్కొక్క రాశి మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మనం శ్రీ శార్వరి నామ సంవత్సరంలో ఉగాది నుంచి సంవత్సరాంతం వరకు సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలుంటాయి, ఎటువంటి అశుభ ఫలితాలుంటాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ శార్వరి నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ శార్వరి నామ సంవత్సరంలో గురు, శని, రాహుకేతువుల యొక్క సంచారాన్ని బట్టి, సూర్యచంద్ర గ్రహణాలను బట్టి, గురు శుక్ర మోఢ్యాలను బట్టి, గ్రహగతులను బట్టి పరిశీలన చేసిన తర్వాత మిథున రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఆ ఇబ్బందుల్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. అలాగే ఏ వృత్తుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ జాగ్రత్తలు పడాలనేటువంటి అంశాలను కూడా తెలియచేస్తాను. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట మిథున రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా ఉందని చెప్పాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం బంధుమిత్రుల రీత్యా కొన్ని అపనిందలు, అపవాదులు ఎదురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా కానీ, క్రిమినల్ కేసుల రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అయితే ఇవి అందరికీ వర్తించవు. కొంతమందికి ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే రాహుగ్రహ దుష్ప్రభావం ఉంటుందో వాళ్ళకి మాత్రం కొద్ది ఇబ్బందులున్నాయి. వాళ్ళలో కూడా ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఇంకొన్ని ఎక్కువ ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలనలోకి, పరిగణనలోకి తీసుకోకుండా పూర్తిగా మనం చెప్పడం సమంజసం కాదు. కనుక ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళు మాత్రం నేను చెప్పబోయేటువంటి పరిహారాలు చేసుకోండి. ఖచ్చితంగా వాటి నుంచి బయటపడటంతో పాటుగా మరింత గోడ కొట్టిన బంతిలాగా మరింత వేగంగా వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఆదాయ వనరులు బాగుంటాయి, అంటే ఆదాయం పెరుగుతుంది, గతంలో చేసిన రుణాలు తీరుస్తారు. కానీ వ్యాపారంలో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనున్నది అన్నట్లుగా చక్కటి కొత్త బ్రాంచీలను స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళేటువంటి సమయంలో వర్కర్ ప్రాబ్లం, అధికారుల నుంచి సమస్యలు, జిఎస్టీ సమస్యలు, పన్నులు వసూలు చేసేటువంటి అధికారుల రీత్యా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వాళ్ళు, అలాగే నూనె, తోళ్ళు, లెదరు, ఇటువంటి ఐరన్, హార్డ్వేరు, పెయింట్స్, భవన నిర్మాణ సామాగ్రికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా నూతన బ్రాంచీలను స్థాపిస్తారు. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. మంచి ఉచ్చ దశలో వ్యాపారం జరుగుతుండగా పనిచేసేటువంటి వాళ్ళు కానీ అసిస్టెంట్స్ కానీ అనుకోని సమస్యలు తెచ్చిపెడతారు. వాళ్ళ నుంచి తలనొప్పులు అనేటువంటివి ఈ సంవత్సరం ఎదురయ్యే పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా మిథున రాశిలో ఉండేటువంటి బంగారు, వెండి వ్యాపారం చేసేటువంటి జ్యువెలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఆచితూచి కొనుగోళ్లు, అమ్మకాలు చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తలకిందులయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ బంగారం యొక్క రేటు ఈ సంవత్సరం తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతుందని గతంలో చెప్పాం. అది ఈ సంవత్సరం కూడా మరింత తీవ్రంగా అప్ అండ్ డౌన్స్ గురవటం వలన వ్యాపార విషయంలో కొద్దిపాటి భయాందోళనలకు గురయ్యేటువంటి పరిస్థితి బంగారు, స్వర్ణ, వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా, వాటికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఉద్యోగస్తులకి అధికారుల నుంచి, కింద స్థాయి వారి నుంచి ఒకేసారి ఒత్తిళ్లు ఎదురవుతాయి. అనుకోని ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మిథున రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి అతి ప్రయత్నం మీద వివాహ యోగ్యత అనేటువంటిది లభిస్తుంది. అయితే సంతానం కోరుకునేటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం తప్పకుండా కలుగుతుంది. అలాగే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి వాళ్ళకి పరీక్షాకాలం. వాళ్ళకి ఎంత శక్తి సామర్థ్యాలున్నా సహజంగానే మంచి తార్కిక జ్ఞానం, విచక్షణా ధోరణి, అలాగే మంచి తెలివితేటలు, ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి, వాళ్ళలో ముఖ్యంగా డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం పరీక్షాకాలం. వాళ్ళకి అనుకున్న స్థాయిలో వాళ్ళ వృత్తిని ముందుకు తీసుకెళ్ళలేకపోవటం అనేటువంటిది కించిత్ మనస్తాపాన్ని కలిగిస్తుంది. అయినప్పటికీ తక్కువ కేసులున్న ఎక్కువ డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఇందిట్లో కొసమెరుపుగా గోచరిస్తోంది. అంటే ఇక్కడ ఆలోచించేటట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆటంకాలు ఏర్పడతాయి, హద్దిల్స్ వస్తాయి. కానీ ఆర్థికంగా మాత్రం ముందంజ వేస్తారు. ఇది కొంచెం విచిత్రమైన పరిస్థితిగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. టీవీ, సినీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. మంచి పేరు ప్రతిష్టల్ని సాధిస్తారు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం చెప్పబడుతోంది. గతంలో ఏమైనా సరే కోర్టు కేసులు, తీర్పులు పెండింగ్లో ఉండేటట్లయితే కోర్టు తీర్పులు, మధ్యవర్తి పరిష్కారాలు వీళ్ళకి వ్యతిరేకంగా వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. ఈ కోర్టు తీర్పుల రీత్యా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు రాహుగ్రహ శాంతిని పాటించండి. అలాగే మిథున రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఖచ్చితంగా ఉద్యోగ భంగం కానీ స్థాన చలనం కానీ కలిగేటువంటి పరిస్థితి ఉంది. విదేశీ యానం చేస్తారు. విదేశీ యానం కోసం వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. పోలీసులు, రక్షణ శాఖ, సైన్యం ఇటువంటి వాళ్ళు ఎంతో కష్టపడతారు. వాళ్ళ కష్టంతో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అపరిచితుల వల్ల, ఏమీ తెలియని వాళ్ళ వల్ల అనుకోని ఇబ్బందులు అనేటువంటిది ఈ మిథున రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళకి గోచరిస్తోంది. మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. మంచి ర్యాంకులు వస్తాయి. కాకపోతే పరీక్ష రాయటం అనేటువంటి విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కించిత్ జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది చెప్పదగిన సూచన. మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈఎన్టీ సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్స్, అలాగే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పి ఇటువంటివి బాగా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా వాహన గండాలు గోచరిస్తున్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వాహనాల మీద తరచుగా ప్రయాణం చేసేటువంటి వాళ్ళు శనిగ్రహ పరిహారాలు చేసుకోండి. ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి అష్టమ శని సంచారము, గురుడు నీచబట్టి అష్టమ స్థానంలో కొంతకాలం సంచరించటం, అతిచార రీత్యా మరల వక్రించటం, ఇటువంటి అనేక రకాలైన గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. వీటి వల్ల కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సంతాన పురోభివృద్ధి కోరేటువంటి వాళ్ళు గురుగ్రహ పరిహారాలు చేసుకోండి. అలాగే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, రాజకీయ నాయకులకైనా, సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళకైనా, వ్యాపారస్తులకైనా, ఎన్జిఓలకైనా, ఉద్యోగస్తులకైనా కొద్దిపాటి జాగ్రత్తలు, పరిహారాలు ఈ సంవత్సరం తప్పనిసరిగా చేసుకోండి. వాటిల్లో ఈ సంవత్సరం ఖచ్చితంగా కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇకపోతే మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కించిత్ అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. గృహప్రవేశం, శంకుస్థాపన, అలాగే శుభకార్యాలు, పెళ్లిళ్ళు వంటివి చేస్తారు. దానికోసం అప్పు చేసైనా సరే ధనం విస్తృతంగా ఖర్చు చేసేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి లాభసాటిగా ఉంది. మిథున రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ స్త్రీ సంతాన పరంగా మంచి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తోంది. సేకరించినటువంటి బంగారు ఆభరణాలు, వజ్రాభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చోర భయం పొంచి ఉంది. అంటే దొంగల రీత్యా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కించిత్ జాగ్రత్తలు పాటించండి. కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మిథున రాశి స్త్రీలు మంచి ముహూర్తంలో ధరించండి. శుభ ఫలితాలు లభిస్తాయి.
ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మిథున రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థికంగా బాగుంది, ఆరోగ్యంగా ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే ఆ ఇబ్బందులు సంపూర్తిగా తొలగిపోతాయి. నీచభంగ రాజయోగం జరుగుతోంది ఈ సంవత్సరం. కనుక ముందుగా కష్టపడ్డ మిథున రాశి వాళ్ళందరూ సంవత్సరాంతానికి అత్యంత శుభమైనటువంటి ఫలితాలను పొందుతారు. నూతన గృహ వాహనాల్ని కొనుగోలు చేస్తారు, ప్లాట్లు ఫ్లాట్లు కొనుగోలు చేస్తారు, స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఆ చేసినటువంటి వాటితో మంచి కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. గురుగ్రహ పరిహారాలు. గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ 16,000 గురుగ్రహానికి జపం చేయించి కిలోంబాతిక నాటు శనగలు దానం చేయాలి. ఈ కార్యక్రమం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి. ఇక రెండవది ఏంటంటే ప్రముఖ శైవక్షేత్రాలైనటువంటి శ్రీశైలం, మహానంది, శ్రీకాళహస్తి, అరుణాచలం వంటి ప్రముఖ శైవ క్షేత్రాలను గురువారం నాడు 6 నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ దర్శించగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ చరిత్ర, సాయి చరిత్ర పారాయణ చేయగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గారు వంటి దేవాలయాల్లో 16 గురువారాల పాటు రోజుకి 16 ప్రదక్షిణల చొప్పున చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో 16 గురువారాల పాటు ఈశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. వీటిల్లో మీకు చేతనైనంత వరకు చేయండి. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ఆర్థిక పరిస్థితులు సహకరించినటువంటి వాళ్ళకి కానీ కొన్ని తంత్ర ప్రక్రియలను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ చెప్పేటువంటి తంత్ర ప్రక్రియల్లో మీకు కుదిరినన్ని, మీకు చేతనైనన్ని చేయగలిగితే తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. వాటిలో మొట్టమొదటిదిగా ఎల్లప్పుడూ మీ దగ్గర ఎల్లో కలర్ కర్చీఫ్, పసుపు రంగు జేబు రుమాలని దగ్గర ఉంచుకోండి. రెండవది ఏంటంటే 16 గురువారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ మీ ఇంటి దగ్గర ఆవులకి కానీ నాటు శనగలు, బెల్లం తినిపించండి. అలాగే కుడి చేతికి జబ్బకి కానీ నడుముకి కానీ రావి చెట్టు వేరుని పుష్యమి నక్షత్రం రోజున కానీ గురువారం రోజున కానీ రావి చెట్టుకు ఒక నమస్కారం చేసి ఆ వేరుని సేకరించి కట్టుకోగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇది ఒక గొప్ప తంత్రం. హైందవ మత గ్రంథాలైనటువంటి భారతం, భగవద్గీత, రామాయణం వంటి ఉపయోగపడేటువంటి, ప్రజలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలని కనుక పబ్లిష్ చేయించి కానీ లేదా కొని కానీ దానం చేయగలిగితే తప్పకుండా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కారణం ఏంటంటే ఈ గ్రంథాలకు, విద్యాలయాలకు, గ్రంథాలయాలకు, దేవాలయాలకు అధిదేవత అయినటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించాలంటే ఇది గొప్ప మంచి రెమెడీ కింద మీకు పనిచేస్తుంది. మీకు తెలిసినటువంటి ఒక 16 మంది పేద విద్యార్థులకి పరీక్ష ఫీజులు కట్టడం కానీ, అలాగే వాళ్ళ విద్యకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం అందించడం కానీ చేసేటట్లయితే గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రాహుగ్రహ పరిహారాలు అంటే రాహుగ్రహ దోషంగా ఉన్నప్పుడు వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటో మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఫస్ట్, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుగ్రహ సంఖ్య అయినటువంటి 18 అంటే 18,000 బ్రాహ్మణులతో జపం చేయించి కిలోంబాతిగా మినుములు గనక దానం చేసేటట్లయితే రాహుగ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అలాగే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడి దర్శించగలిగితే రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. తర్వాత 18 శుక్రవారాల పాటు లలితా సహస్రనామ పారాయణ చేయగలిగితే రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. 18 శుక్రవారాల పాటు సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలు దర్శించగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ పరిహారం అనేటువంటిది కలుగుతుంది. లేదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటే రాహుగ్రహ దోషం పూర్తిగా నివారణ అవుతుంది. ఇక ఇవి చేయలేనటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ కోసం కొన్ని తంత్ర ప్రక్రియల్ని నేను తెలియచేస్తాను. వాటిలో మీకు అనుకూలమైనటువంటివి పాటించండి. వాటిల్లో మొదటిగా ప్రతి శనివారం కనీసం ఇలా 18 శనివారాల పాటు ఒక భర్త లేనటువంటి వృద్ధ స్త్రీకి ఆహారం అందించడం కానీ, ఆమెకి సంబంధించినటువంటి సహాయం, ఆర్థిక సహాయం కానీ ఏదైనా సహాయం చేసేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది నివారణమవుతుంది. అలాగే బార్లీ గింజల్ని పారేటువంటి నీటిలో, నదిలో కానీ, దగ్గరలో ఉన్న కాలువలో కానీ కలిపేటట్లయితే దాంట్లో ఉన్నటువంటి జలచరాలు దాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు రాహుగ్రహ దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో ప్రతి గదిలోనూ పొద్దున్నే నిద్ర లేవగానే కానీ, కంటికి ఎదురుగా కనపడేటట్లుగా కానీ ఒక నెమలి పింఛాన్ని గనక కనపడేటట్లుగా ఉంచుకోగలిగితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా పోతుంది. ఆ ఇంట్లోకి రాహుగ్రహ దోషం అనేటువంటిది ప్రవేశించదు. బూడిద గుమ్మడికాయను కానీ, నల్లటి వస్త్రాలను కానీ ఒక శనివారం పూట అర్హులైనటువంటి భర్త లేనటువంటి వృద్ధ స్త్రీలకి కానీ, లేని పక్షంలో అర్హులైనటువంటి పేద బ్రాహ్మణులకి కానీ, లేదంటే అర్హులైనటువంటి పేదవారికి కానీ దానం చేయగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కుదిరితే గోమూత్రాన్ని సేకరించి కొంచెం తీసుకోగలిగితే మంచిది. తీసుకోలేకపోతే అంటే లోపలికి తీసుకోగలిగితే మంచిది. ఒకవేళ తీసుకోలేకపోతే కనీసం శిరస్సును చల్లుకునేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే ఒక 18 గురువారాల పాటు ఆవులకి మినుములు తినిపించగలిగితే ఖచ్చితంగా ఈ రాహుగ్రహ దోషం అనేటువంటి తప్పకుండా తొలగిపోతుంది. ఈ పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు చేసి రాహుగ్రహ దోషాన్ని నుంచి బయటపడటం అనేటువంటిది చెప్పదగిన సూచన. శని దోష పరిహారాలు అంటే శని దోషాన్ని తప్పించుకోవాలంటే ఏ పరిహారాలు చేయాలి? మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనివారం నాడు శనీశ్వరుడికి 19,000 జపం చేయించి బ్రాహ్మణులతో ఒక కిలోంబాతిక నల్ల నువ్వులను గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి శనీశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి 19 ప్రదక్షిణాల చొప్పున 19 శనివారాల పాటు చేయగలిగితే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో 8 శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. దానివల్ల కూడా పూర్తిగా శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వీటిలో మీకు కుదిరినన్ని, మీకు అందుబాటులో ఉన్నన్ని చేసేటట్లయితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది సాధ్యపడుతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఆర్థికంగా కొంత ఇబ్బందుల్లో ఉంటారో, చేయలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళ కోసం శనిదోష నివారణ కోసం కొన్ని తంత్ర ప్రక్రియలు ఇప్పుడు మీకు తెలియచేస్తాను. వాటిలో మొట్టమొదటిగా మీ కుడి చేతికి కానీ నడుముకి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు అందుబాటులో గనక ఉండేటట్లయితే ఒక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి జమ్మి చెట్టు వేరుని గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ సేకరించి దాన్ని గనక కట్టుకోగలిగితే ఖచ్చితంగా శనీశ్వరుడి యొక్క బాధల నుంచి విముక్తులవుతారు. ఇక రెండవది, నల్ల నువ్వులు తీసుకుని పారేటువంటి నదిలో కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీటిలో గనక జలచరాలకు అంటే చేపలు తాబేళ్లు ఉండేటువంటి, అంటే జలచరాలంటే జలంలో నివసించేటువంటి జీవాలకి గనక ఆహారంగా వేయగలిగితే తప్పకుండా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి నల్ల కుక్కలకి లేదా కనీసం కుక్కలకి రొట్టెలు కనుక తినిపించగలిగితే కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం తినిపించడం ద్వారా తప్పకుండా శనిదోష నివారణ అనేటువంటి జరుగుతుంది. శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టగలిగినా కూడా ప్రతిరోజు ఇలా చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. అయితే వీటిల్లో మరొక అందరూ చేయదగినటువంటి విషయం ఏంటంటే, ప్రతి శనివారం ఆవుకి బెల్లం కనుక తినిపించగలిగితే శనిదోష నివారణ అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. కనీసం ఇలా 19 శనివారాలు నియమంగా చేయగలిగితే తప్పకుండా శనిదోష నివారణ జరుగుతుంది. అయితే ఇవేవి చేయలేని పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, వృద్ధులకి కానీ వికలాంగులు కావలసినటువంటి, ఇప్పుడు వికలాంగులకి చక్రాల కుర్చీలు ఇవ్వడం, అలాగే వికలాంగులకి కావలసినటువంటి ఆర్థిక సహాయం అందించటం, ఇలా వృద్ధులకి ఏమీ చేయలేనటువంటి పేదవాళ్ళకి వాళ్ళకి ఏదైనా సరే నల్ల కంబళ్ళు కానీ ఆహారం కానీ ఇవ్వగలిగితే, అవసరమైనంత వరకు ఆర్థిక సహాయం చేయగలిగితే తప్పకుండా ఈ శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. కేతుగ్రహ పరిహారాలు అంటే కేతుగ్రహం యొక్క దోషం ఉండేటట్లయితే ఆ పరిహారాలు ఏ పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయం గురించి మీకు తెలియజేస్తాను. వాటిలో మొట్టమొదటిగా 7000 జప సంఖ్య మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో బ్రాహ్మణులతో చేయించి కిలోంబాతికి ఉరవలు గనక దానం చేయగలిగితే కేతుగ్రహ దోషం తొలగిపోతుంది. అలాగే సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కుక్కి సుబ్రహ్మణ్య దేవాలయం, అలాగే నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలని సంవత్సరానికి ఒకసారి దర్శించండి. లేదా సంవత్సరానికి ఒకసారి కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే కేతుగ్రహ దోషం సంపూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాణిపాకం వంటి ప్రముఖ గణపతి దేవాలయాల్ని సంవత్సరానికి ఒక్కసారి దర్శించగలిగితే తప్పకుండా కేతుగ్రహ దోషం అనేటువంటిది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇది చేయలేని వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో 7 బుధవారాల పాటు గరికతో గణపతిని గనక పూజించగలిగితే కేతుగ్రహ దోషం సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలా పూజలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నవాళ్ళు అంటే విదేశాల్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే స్వదేశంలో ఉన్నా కూడా ఆర్థిక స్తోమత సహకరించినటువంటి వాళ్ళు కానీ, అనేక కారణాల రీత్యా ఈ పైన పరిహారాలు చేయలేనటువంటి వాళ్ళకి కొన్ని తంత్ర ప్రక్రియల్ని ఇప్పుడు చెప్తాను. వాటిలో మీకు చేతనైన చేసి కేతుగ్రహ దోషం నుంచి బయటపడండి. వాటిల్లో మొట్టమొదటిగా నల్ల కుక్కలకి ఆహారం తినిపించండి. ఒకవేళ నల్ల కుక్కలు దొరకకపోయినా కనీసం కుక్కలకి ఆహారం తినిపించేటట్లయితే కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఇంటిలో కంచు పాత్రలు వాడండి. అలాగే కేతుగ్రహ బాధల నుంచి బయటపడాలనుకునేటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి విరిగిపోయిన కుర్చీలు, పగిలిపోయిన బల్లలు ఇవన్నీ కూడా అనవసరంగా దాచిపెట్టి మచ్చు బల్లల మీద పెట్టకుండా వాటన్నింటినీ కనుక తీసేయగలిగితే కేతుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరొకటి ఏంటంటే రాత్రిపూట పాలలో కుంకుమ పువ్వును గనక కలిపి సేవించేటట్లయితే అంటే తాగేటట్లయితే కేతుగ్రహ బాధలు తొలగిపోతాయి. తర్వాత మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, అట్లాగే బిచ్చగాళ్ళు ఉంటారో వాళ్ళకి కంబళ్ళు అంటే దుప్పట్లు గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.